కమాన్పూర్ మండలంలోని గుండారం శివారులోని బండలవాగు సమీపంలోని గీత కార్మికులకు చెందిన ఈత చెట్లకు కట్టిన కల్లు బొంగలను ఇనుపరాడుతో రంధ్రాలు వేసి ధ్వంసం చేశారని గీతా కార్మికులు తెలిపారు. శుక్రవారం ఉదయం గీతా కార్మికులు కల్లు తీయటానికి ఈత వనంలోకి వెళ్లి చూడగా ఈత చెట్లకు కట్టిన బుంగలు రంధ్రాలతో పాటు కుండలు పగిలిపోయి ఉన్నాయి. గుండారం గీతా కార్మిక సొసైటీలో గ్రామానికి చెందిన సుమారు 30 మంది గీతా కార్మికులు ఈత వనాలతో ఉపాధి పొందుతున్నారని, గ్రామానికి చెందిన కనకయ్య అనే వ్యక్తి కల్లు బంధాలను ధ్వంసం చేశాడని గీతా కార్మికులు ఆరోపించారు. కమాన్పూర్ పోలీస్ స్టేషన్, మంథని ఎక్సైజ్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినట్లు గీతా కార్మికులు తెలిపారు.
ఈరోజు కమాన్పూర్ మండల్ గుండారం గ్రామంలో గీత పారిశ్రామిక సహకార సంఘం, గౌడ సంఘం మేము గత 50-60 ఏళ్ళ నుండి ఇక్కడ మేము భూమి కొనుగోలు చేసుకొని గీత పారిశ్రామిక సంఘానికి పట్టైనటువంటి 69C ఎకరా 5 గుంటల భూమిలో మా ఈతవనం ఉంది. దీనికి తోడు ఒక రైతు ఆకుల కనకయ్య అనే వ్యక్తి,
ఈత బిళ్ళలు పెట్టినాయి చెప్పు అట్లా.
ఆకుల కనకయ్య అనే రైతు ఒక 20 గుంటలు ఇందులో ఆయన ఒక 20 గుంటలు కొనుగోలు చేసుకొని తను వ్యవసాయం చేసుకుంటూ ఉండగా మా భూములకు కొంత జరిగి అక్రమంగా సాగు చేస్తుండు అని చెప్పే షాక్తోని మేము మొన్న మా గీత కార్మికులు అద్దులు ఎందుకు తీసేసినామని చెప్పి, కనీలు తీసేసినావు కదా, మా కనీల సూటిగా మేము వేసుకుంటున్నాం అని చెప్పి అన్న మట్టలు వేయడం జరిగింది. అది మనసులోని పెట్టుకొని మొన్న ఒకరోజు 3-4 చెట్ల బుంగలు పలగొట్టుడు జరిగింది. మళ్ళీ నిన్న నైట్ మేము గీసిపోయినాక ఇవాళ తెల్లారి 5 గంటలకు, తెల్లారంగా 5 గంటల సుమారులా టోటల్గా 13 పాళ్ళ చెట్లై ఏం లేకుండా ఏ ఒక్కటి కూడా పోకుండా గైకి ఒక ఇనుప సీకు కట్టుకొని ప్రతి చెట్టు చెట్టుకు తిరుక్కుంటూ ఎందరిని పట్టుకొచ్చుకున్నాడో తెలియదైనా కానీ ప్రతి ఒక్క చెట్టుది ఇగో ఈ రకంగా బుంగలకు అన్నిటికీ రంధ్రాలు పొడిచి మళ్ళీ ఎరగనట్టుగా పొలాలకు నీళ్లు పెట్టుకుంటాడు ఆ రైతు. మరి మేము జీవనోపాధి కొరకు మేము చేసుకునే వృత్తిని మమ్మల్ని ఈ రకంగా ఆయన హింసిస్తా అంటే మరి మేము ఇంకా చూసుకుంటూ ఊరుకోలేము. కాబట్టి దీనికి చట్టపరంగానైనా మా ఆబ్కారీ చట్టపరంగానైనా ఎట్టి పరిస్థితుల్లో ఆయన మీద సరైన యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేకూర్చాలని చెప్పి గౌడ సంఘం తరపు నుంచి నేను బొల్లెపల్లి శంకర్ గౌడ్ గుండారం గౌడ సంఘం తరపు నుంచి నేను విన్నవించుకుంటున్నాను.